Hi hello everyone, and favourite festival వచ్చేసింది. ఇది సమ్మక్క చేసుకోవడము. మేమైతే చాలా నమ్ముతాం అన్నమాట సమ్మక్క చేసుకోవడం అనేది. ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు సమ్మక్క. కాకపోతే లైక్ టూ ఇయర్స్కి ఒకసారి మేడారం జాతర అనేది వస్తుంది. జాతర టైంలో ఇంకా ఎక్కువ మొక్కులు చేసుకోవడం అనేది ఉంటుంది అన్నమాట. సో ఈ ఇయర్ అయితే మేము యాక్చువల్గా మా అమ్మమ్మకి కొంచెం బాగాలేకుండే అనమాట. లైక్ లెగ్ సర్జరీ జరిగి ఉండే. సో అమ్మమ్మ కోసం అనేది మొక్కుకున్నాము. సో లెగ్ సర్జరీ అనేది బాగా జరిగింది. అండ్ ఆమె ఎత్తు బంగారము, అమ్మమ్మ ఎత్తు బంగారం అని మొక్కినాము. అండ్ మేక కట్ చేయడము ఇవన్నీ చేసుకొని మంచిగా చేసుకున్నాం అన్నమాట. So watch the video.
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే,
జమిలిగా పూసిన జాజి మల్లెలే,
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే,
జమిలిగా పూసిన జాజి మల్లెలే,
మట్టి తల్లి పొత్తిళ్ళల్లో ముత్యాల గుమ్మలే, నిట్టాడి గుడిసెలో పుత్తాడి సెమ్మెలే,
అందాల మా ఊరి అక్క చెల్లెలే.
జమిలిగా పూసిన జాజి మల్లెలే.
ఇక్కడ ఇంకా అందరము మొక్కేసుకొని బయలుదేరుతున్నాము. బంగారం జోకేయడానికి బయలుదేరుతున్నాము. అమ్మమ్మ ఎత్తు బంగారం జోకిస్తున్నాము. లైక్ ఎవరికైనా ఇంట్లో బాగాలేకున్నా కూడా ఇట్లా మేమైతే మా ఇంట్లో సమ్మక్కకు మొక్కుకొని వాళ్ళ వెయిట్ ఎంత ఉంటే అంత బంగారం అనేది అమ్మవారికి ప్రసాదంగా ఇస్తామనేసి మొక్కుకుంటాం అన్నమాట. సో అందుకే వెళ్తున్నాము. వెళ్ళేసి అక్కడ బంగారం జోకిపించుకొని దాన్ని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ అమ్మవారి ముందు పెట్టి ప్రసాదం లాగా పెట్టేసి పూజ చేస్తారన్నమాట.
సో ఇక్కడ అమ్మమ్మకి బంగారం జోకిపించినాము. Like sixty nine point five something అట్లా వచ్చిండే అనమాట. సో మా అమ్మమ్మ మా అందరికంటే ఎక్కువ నమ్ముతుంది సమ్మక్కని. ఎందుకు అనేది అమ్మమ్మనే చెప్తుంది. అది నేను నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేసిన, అది వినండి, మీకు అర్థమవుతుంది. లైక్ తన స్టోరీ చెప్తుంది అన్నమాట, ఎందుకు నమ్ముతాను నేను నా సమ్మక్క దేవుని అంతా అనేది.
అప్పటికప్పుడే సమ్మక్క ఓ బస్సులు లేవు, చక్కగా ఏమి లేవు. తీర్థం పోతందుకు ఓ ఇరుగా నడిచేది వాగుల వాగుల నడిచిపోయేది సమ్మక్కకు. బస్సు బస్సు అన్న పోయేది. ఎన్ని మూ మూడు నాలుగు రోజులు పోయేటోళ్ళం అప్పుడు. ఉల్లెలు పట్టుకొని మంచిగా మేక కోళ్ళు కోళ్ళు కోళ్ళే కోళ్ళు పట్టుకొని కోసుకుంటా తినుకుంటా సంబరపడుకుంటూ పోయేటోళ్ళం అందరం. కలలో వచ్చింది పానం మంచిగా లేకుండా.
ఎప్పుడు?
కలలో వచ్చి పానం మంచిగా లేదంటే మైల అన్నట్టు మైల బాగా పోయేది.
హ్మ్. హ్మ్.
మైల పోయేది, తక్కువ కాకపోయేది అసలే అసలు తక్కువ కాకపోయేది.
హ్మ్.
ఇక తక్కువ కాకపోతే సమ్మక్క మందు పోసింది నాకు. చెట్టు కింద చెట్టు కింద నేనే కూర్చున్నా. చెట్టు కింద బీరుపై బీరుపై ఎప్పుడు పానం మంచిగా ఉండదని బీరుపై కూకున్నా. కూకుంటే ఇక నాడ చెట్టు కిందకి వచ్చింది ఆమె. గిలాస పట్టుకొని వచ్చి మందు తాగే మందు తాగే అని గిలాసులు ఇచ్చింది.
హ్మ్.
ఎండి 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 గిలాస ఎండి గిలాసలో పోసింది నాకు ఆమె. ఎండి గిలాసలో పోసి తాగమని ఇస్తే తీసుకున్నా, పట్టుకున్నా. ఇక నాకు గిలాస ఇచ్చింది, వెళ్ళిపోయింది. అయ్యో మళ్ళీ రానే వచ్చింది గిలాస కోసం. నా గిలాస నాకు అని, నా గిలాస నాకు అని అంటే అయ్యో మళ్ళీ వచ్చింది ఏంది గిలాసకు ఇచ్చి ఇచ్చి మంచిగా ఉన్నది ఎండు గిలాస, దొడ్డుకు దొడ్డు మంచిగా మందం మందం మంచిగా ఉండే డిజైన్.
హ్మ్.
మళ్ళీ వచ్చింది, పోయింది, వచ్చింది. నా గిలాసు నాకు ఇయ్యి అంటుంది. ఇక అయ్యో ఇదేందో జబ జబ వచ్చింది, గిలాసు ఇవ్వన్నది. గిలాసు ఇచ్చిన మళ్ళీ పట్టుకొని మళ్ళీ వెళ్ళిపోయింది. ఇక మందు తాగిన గిలాసు ఇచ్చేసిన పోయింది.
తగ్గిందా?
తగ్గింది, అప్పుడు తగ్గింది ఐదారు ఏండ్లకు నాకు.
సో అది స్టోరీ అన్నమాట. అమ్మమ్మకి అట్లా జరిగింది. సో అట్లా నమ్ముతాం మేము. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ లైక్ మేము జాతర వెళ్తున్నాం అన్నమాట. అమ్మ అండ్ అమ్మమ్మ ఇంట్లో ఇంట్లోనే ఉన్నారు అండ్ ఓన్లీ మేమే వెళ్తున్నాము.
ఎక్కడికి వెళ్తున్నాము?
తొమ్మిది దగ్గర.
చమ్మక్క అను,
చమ్మల.
చమ్మక్క అను.
తొమ్మిది.
వియు మనం ఎక్కడ వెళ్తున్నామే?
చమ్మ.
అక్క.
అక్క.
చమ్మక్క.
చమ్మక్క.
టమాటా.
ఎక్కడికి వచ్చినామే? వచ్చేసినామా?
Balloon balloon.
Two three ఇట్లా.
I can ball.
ఐక్యమా? ఐక్యం ఎక్కడుంది?
పిచ్చేసిరా.
అన్నీ తినొద్దు నాన్న.
మంచి కొనుక్కున్నాం.
మంచిది కొనుక్కున్నా.
గుడికి దారి అటు లెఫ్ట్ వాళ్ళ గుడికి దారి అంటే అది.
మంచాయికి మచ్చింది.
ఏమన్నా దానికి రాసి
మంచాయికి మచ్చింది.
రాలే, ఇది బాగుండదు కానీ షాప్.
ఆహా, షాప్లో కొనుక్కుందాం నాన్న.
సో ఫైనల్గా మేడారం అయితే రీచ్ అయిపోయినాము. లైక్ ఎక్కువ టైం ఏం పట్టలేదు, లైక్ ఫాస్ట్గానే వచ్చేసినాము. అండ్ అక్కడ రష్ కూడా అంత లేకుండే. మేము నైన్టీన్త్ వెళ్ళుండే. సో ఈవినింగ్ ఆ టైంలో వెళ్ళినాము, ఫోర్ థర్టీకి దర్శనానికి వెళ్ళినాము. ఆల్మోస్ట్ లైక్ టెన్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. కార్స్ బయటనే వేరే ఒక దగ్గర పార్క్ చేసేసి అక్కడ నుంచి మళ్ళీ గద్దెల వరకు లైక్ ఆటోలో వెళ్ళినామన్నమాట. లైక్ ఒక పర్సన్కి లైక్ ట్వంటీ రూపీస్ అట్లా ఛార్జ్ చేసి ఉండే అతను. సో అక్కడ నుంచి లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి వచ్చినాము. అండ్ ఇక్కడ ఏంటంటే అన్నీ బాగానే ఉంటాయి కానీ ఓన్లీ వాష్రూమ్ ఫెసిలిటీ అనేది అస్సలు బాగుండదు. సో అప్పట్లో అయితే చాలా లైక్ డేస్ డేస్ అందరూ ఉన్నారు, కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంటున్నారు, కానీ కొంచెం కష్టమే. లైక్ వాష్రూమ్స్ అన్నీ ఏది బాగోదు. సో దానికైతే చాలా ప్రాబ్లం అవుతుంది. సో మేమైతే ఉందామని అయితే అనుకోలేదు, లైక్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసినాము. అండ్ నెక్స్ట్ ఆ జంపన్న వాగు కూడా చాలా వాటర్ అయితే అసలు బాగాలేకుండే. అందరూ స్నానాలు అయితే చేస్తున్నారు కొంతమంది, కానీ అసలు బాగాలేకుండే అక్కడ.
సో అది దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. లైక్ లోపలికి వెళ్ళి దగ్గరికి దగ్గర దాకా వెళ్ళి అమ్మవారిని ఇట్లా ముట్టుకొని దర్శనం చేసుకొని వచ్చినాము. లైక్ అదొక బెస్ట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. లైక్ ఏదో సాధించినాము అన్నట్టు అదొక ఫీలింగ్ ఉంటుంది అట్లా ముట్టుకొని దర్శనం చేసుకుంటే. సో అది ఈ వీడియో. Watch the video.
చూసా ఉన్నది బిడ్డ, నీ జాతకం ఉన్నది బిడ్డ. బాబా చిక్కులు బాగున్నాయి సమస్యలు, డబ్బు ఆగదు చేతుల. ఒకరి ఐదు
ఇట్లా కోయదొరలు అందరూ అట్లా ఉన్నారనమాట అక్కడ. లైక్ జాతకాలు చెప్పుకుంటా అట్లా కొన్ని మూలికలు మొక్కలు సంథింగ్ ఏదో అమ్ముకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే లైక్ అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు కానీ లైక్ వాళ్ళు ఏమంటారు, బంగారు కలలు వస్తాయి, చెడ్డ కలలు రాకుండా ఉంటాయి. లైక్ బంగారు కలలు ఎందుకు మనకి, లైక్ నిజాలు కావాలి కదా. సో అనిపించింది అప్పుడు ఏంటి ఇది, లైక్ అదొక బిజినెస్ ఇంకా. సో ఇక్కడ చూడండి, ఇక్కడైతే దర్శనం ఎంత బాగా అయిందంటే దగ్గర నుంచి కిన్నుగాడు కూడా ఇట్లా లైక్ దగ్గర నుంచి టచ్ చేసి దర్శనం చేసుకున్నాం అన్నమాట. మంచిగా అంటే చాలా బాగా జరిగింది దర్శనము అది. లైక్ ఈ సమ్మక్క జాతర, లైక్ సమ్మక్క సారక్కలు అసలు ఎవరు అని లైక్ నేను సెర్చ్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని కథలు వచ్చినాయి. లైక్ ఏంటి అంటే అప్పట్లో జగిత్యాల జిల్లాని పరిపాలించే గిరిజన రాజు మేడరాజు అనే అతను ఉండేవాడంట. లైక్ అతనికి వేటకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్లేస్లో ఒక పాప కేరింతలు కొడుతూ ఉండే అన్నమాట. అక్కడ ఆ పాప చుట్టూ లైక్ పులులు సింహాలు లైక్ రక్షణ లైక్ ఉండి ఉండే అన్నమాట. లైక్ ఆ పాపని ఆ మేడరాజు అతను పెంచుకుందామని తెచ్చుకున్నాడంటే ఇంక అప్పటి నుంచి వాళ్ళ ఏరియా అనేది చాలా మంచిగా డెవలప్డ్గా అయింది అనేసి అతను పెంచుకొని తన మేనల్లుడికే పగిడిద్ద రాజుకి ఇచ్చి వివాహం జరిపిస్తే లైక్ సారలమ్మ, నాగమ్మ, జంపన్న వీళ్ళు ముగ్గురు పుట్టారంట. వీళ్ళందరూ కాకతీయ ప్రభులతోటి లైక్ పగిడిద్దరాజు అప్పుడు మేడారంకి రాజుగా ఉంటుండే అన్నమాట. లైక్ కాకతీయులు వీళ్ళందరూ కలిసి ఇట్లా క కప్పం అంటే పన్ను కట్టాలని ఇచ్చేస్తే అప్పుడు కట్టలేకపోవడం వల్ల కాకతీయులు వాళ్ళకి వాళ్ళ మీదకి ఇట్లా ఫైటింగ్ చేయడానికి వెళ్ళినారన్నమాట. వెళ్తే అప్పుడు సాంప్రదాయ ఆయుధాలు ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, సారలమ్మ, నాగమ్మ, జంపన్న, గోవిందరాజులు వీళ్ళందరూ లైక్ యుద్ధం చేస్తూ అక్కడనే చనిపోయారనమాట. వీళ్ళందరినీ చూసి గో లైక్ ఈ జంపన్న అనే అతడు వీళ్ళందరినీ చూ చనిపోవడం చూసి అవమానం తట్టుకోలేక సంపెంగ వాగులో దూకి చనిపోయాడంట. ఆత్మహత్య చేసుకున్నారంట అందులో దూకి. అప్పటి నుంచి సంపెంగ వాగుని జంపన్న వాగుగా పిలుస్తారంట. అక్కడే సమ్మక్క వీళ్ళందరినీ చనిపోవడం చూసి తట్టుకోలేక చాలా పోరాటం చేసి చేసి తనని కూడా వెనుక నుండి ఎవరో పొడవడం వల్ల తను కూడా దెబ్బతిని ఆ రక్తపు మరకల్లో అక్కడ నుంచి బయలుదేరి చిలకలగుట్ట వైపు వెళ్తూ ఆ మార్గ మధ్యంలోనే అదృశ్యమైందంట. అక్కడ అదృశ్యమై లైక్ ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలుగా కనిపించిందంట. సో అప్పటి నుండి అక్కడ సమ్మక్క వెలిచింది అనేసి అప్పటి నుంచి సమ్మక్క ఉంది అని ప్రతి మాఘశుద్ధ పౌర్ణమి రోజు సమ్మక్క జాతర అనేది చేస్తారన్నమాట. సో ఇది కథ నేను విన్నది. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో.
నేను
ఏంటిది?
చేసుకోవాలా, వాడుకోవాలా, తినుడు బయట తినాలి అంతే.
వంట?
వంట చేసుకుంటే చేసుకునేది, లేకపోతే లేదు. ఎన్ని హోమ్ హోమ్ అంటే మనము అది తెచ్చుకోవాలి, ఫుడ్ తెచ్చుకుంటే వండుకోవచ్చు.
వండుకుంటున్నారు కదా లోపల.
నిన్ను వీడియో తీస్తానా?
పలారం సమ్మక్క సారక్క,
అను, నువ్వు అను.
సమ్మక్క సారక్క బంగారం, సమ్మక్క సారక్క బంగారం.
చమక్క బాబు.
బరువు ఆపదేది.
అను.
సమ్మక్క సారక్క పలారంలో అను.
బంగారముల్లో అను.
బంగారంలో పోతున్నావా?